అందరికీ నమస్కారం, welcome to Jalan Mega Mart అండి. సో మీ అందరికీ తెలిసిందే సంక్రాంతి రాబోతుంది. సో సంక్రాంతి అంటే మీకు తెలిసిందే, కొత్తగా మనం ఇప్పుడు షాప్ ఉన్న వాళ్ళు మంచి కలెక్షన్స్ కొత్తగా యాడ్ చేసుకుంటూ ఉంటారు. సో అదే విధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ కస్టమర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా సంక్రాంతికి ఇప్పుడు కొంచెం కలర్స్ అన్ని కూడా యాడ్ చేసుకుంటున్నారు. సో అదే విధంగా మీరు కూడా యాడ్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర అంతా కూడా కొత్తగా న్యూ స్టాక్ కూడా అరైవల్ అయిపోయింది. ఒకసారి మొత్తం చూడండి, ఇవంతా కూడా మన దగ్గర చెప్పాలంటే ఇక్కడ మీకు బ్రాసో శారీస్ కావచ్చు, daily wear saris, silk sari collections, పట్టు చీరలు, కాంజీవరం చీరలు, ఈ విధంగా శారీస్ లో అన్ని కలెక్షన్స్ కూడా అన్ని కొత్తగా అరైవల్ అయిపోయాయి కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు ఈజీగా ఇంటి దగ్గర నుంచి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో మీరు చూసారు అక్కడ వచ్చేసి కస్టమర్స్ ఉన్నారు కాబట్టి సో మళ్ళీ ఇంకో కౌంటర్ చూపించబోతున్న కలెక్షన్స్ అయితే brasso saree collections. So ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ కూడా కస్టమర్స్ ఉన్నారు. సో ఈ రోజు కొంచెం కస్టమర్స్ ఎక్కువ రష్ ఉంది కాబట్టి ఇంకొక కౌంటర్ మీకు ఈ రోజు వచ్చే కలెక్షన్ కూడా ఈ రోజు మీకు చూపిస్తాను. సో బ్రాసోతో పాటు మన దగ్గర వచ్చేసి మ్యాచింగ్ కలెక్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది వచ్చి కౌంటర్ అన్నమాట. సో ఇక్కడ మీకు ఏంటంటే అస్తరు, ఫాల్స్, బ్లౌజ్ కట్ పీస్ కావచ్చు, మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ఇవన్నీ కూడా మన దగ్గర అన్ని కూడా అవైలబుల్ లో ఉంటుంది. అంటే శారీ యొక్క మ్యాచింగ్ కలెక్షన్స్ ఆల్ ఓవర్ కూడా. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ శారీ ఇది మనకు వచ్చేసి టోటల్ శారీ ఈ విధంగా మనకి మంచి డిజైన్ తో ఈ విధంగా ఆల్ ఓవర్ శారీ వచ్చేసింది. సో ఇక్కడ చూడొచ్చు బార్డర్. సో బార్డర్ వచ్చేసి ఈ విధంగా మనకి మంచి ఫ్లవర్ ప్యాటర్న్ తో ఈ విధంగా మీకు మంచిగా వచ్చేసింది విత్ వివింగ్ కాన్సెప్ట్ అన్నమాట. మంచి light mehndi colour and green colour shade లో టోటల్ శారీ ఈ విధంగా ఉంది. మంచి లైట్ వెయిట్ ఉంది అండ్ టోటల్ శారీ మనకి ఈ విధంగానే డిజైన్ తో వచ్చేసింది. ఇది మనకి పళ్ళు పార్ట్. సో ఇక్కడ చూసి మనకి వచ్చేసి టోటల్ పళ్ళు పార్ట్. సో ఇలాంటి శారీస్ ఏంటంటే మనకి ప్రజెంట్ చాలా ఎక్కువ నడుస్తున్నాయి, ప్రతి ఒక్కరు వేర్ చేస్తున్నారు. పల్లెటూరు కానివ్వండి, సిటీలో కావచ్చు, ఎక్కువ మంది చేస్తున్నారు కాబట్టి మీరు కూడా ఇవన్నీ కూడా మంచి మీ షాప్ లో యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ మనకి కొంచెం డార్క్ షేడ్ లో చూడండి, ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అండి. సో చూడండి, మన దగ్గర వచ్చేసి శారీస్ కూడా ప్రతి ఒక్క శారీకి విత్ బ్లౌజ్ ఉంటుంది. సో ఇక్కడ మీకు వితౌట్ బ్లౌజ్ ఏమీ లేదు, అన్ని కూడా ఇక్కడ మీకు విత్ బ్లౌజ్ ఇక్కడ మేము మీకు శారీస్ ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ చూడండి, మంచిగా మీకు చెక్స్ ప్యాటర్న్ టైప్ లో టోటల్ శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది.
సో నేను చూపించే శారీస్ లో మీకు వచ్చేసి ప్రతి ఒక్క శారీలో మీకు కలర్స్ కానీ డిజైన్స్ కానీ మీకు అన్ని కూడా డిఫరెంట్ గా అన్ని కూడా అవైలబుల్ లో ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు అన్ని కూడా సెట్ వైజ్ పర్చేస్ చేయాలి, నో సింగిల్ పీస్. అండ్ ఇక్కడ మీకు వచ్చేసి లాంగ్వేజ్ పరంగా ఎలాంటి ఇష్యూ లేదు, తెలుగు స్టాఫ్ ఉన్నారు. సో మీరు ఎక్కడైనా ఎక్కడి నుంచి రావచ్చు, మంచిగా మీరు లైక్ ఆంధ్ర తెలంగాణ ఎక్కడ ఉన్నా కానీ హ్యాపీగా రండి, విజిట్ చేయండి. లేదంటే ఆన్లైన్ మీరు హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. సో మీకు తెలిసిందే, ఆన్లైన్ ఒక 25,000 ఆర్డర్ చేయొచ్చు, సిఓడి ఉంది. అండ్ ఇక్కడ మీకు వచ్చేసి 25,000 ఆర్డర్ చేస్తే ఇక్కడ మీకు వచ్చేసి ప్యాకింగ్ ఛార్జెస్ అనేవి మీకు ఇక్కడ ఫ్రీగా ఉంటాయండి. సో ప్యాకింగ్ ఛార్జెస్ ఫ్రీగా ఉంటుంది కాబట్టి మీరు 25,000 ఈజీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. బట్ అందుకే తక్కువ కావాలంటే మాత్రం మీరు వచ్చేసి ఈజీగా విజిట్ కానీ చేసేసుకోవచ్చు. అండ్ చూడండి, pink and green shade total మనకి ఈ విధంగా కొంచెం వివింగ్ టైప్ లో ఈ విధంగా టోటల్ శారీ ఈ విధంగా ఉంది. ఇక్కడ చూడొచ్చు, లైక్ మనకి కొంచెం కాపర్ టైప్ లో ఉంది శారీ. అండ్ ఇది మనకి పళ్ళు పార్ట్. సో ఈ విధంగా మనకి మంచిగా కాపర్ టైప్ లో మనకి ఈ విధంగా జరీ వివింగ్ వచ్చేసింది అనమాట. నెక్స్ట్ ఇంకొకటి కొంచెం గ్రీన్ కలర్, మనకి సౌత్ లో గ్రీన్ ఎవర్ గ్రీన్ కలర్ కాబట్టి ఈ విధంగా మనకి మంచిగా గ్రీన్ కలర్ షేడ్ లో టోటల్ శారీ. సో నేను ఫస్ట్ మీకు బ్లౌజ్ పార్ట్ చూపిస్తున్నాను. ఇది మనకి ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ కొంచెం గోల్డెన్ కలర్ షైనింగ్ ఉంది. అండ్ ఈ విధంగా టోటల్ శారీ ఎలాంటి డ్యామేజ్ లేదు. సో మీకు పూర్తిగా మంచి ఫినిషింగ్ తో ఇక్కడ మీకు శారీ ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇక్కడ ఏంటంటే మీకు తెలిసిందే, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మన దగ్గర వచ్చేసి శారీసే కాదండి, women's wear, men's wear, kids wear and ఇక్కడ మీకు వచ్చేసి హ్యాండ్లూమ్స్ కానీ అన్ని కూడా అవైలబుల్ లో ఉంటుంది. అండ్ చూడండి, ఇక్కడ మీకు వచ్చేసి టోటల్ కస్టమర్స్ ఉన్నారు. ఇక్కడ చాలా మంది కస్టమర్స్ ఉన్నారు కాబట్టి మీరు కూడా హ్యాపీగా రావచ్చు. లైక్ మనకి Gujarat నుంచి కానివ్వండి, మనకి వచ్చేసి ఇక్కడ మీకు బెంగళూరు కావచ్చు, చెన్నై నుంచి కావచ్చు, ఎక్కడ నుంచి మీరు ఇక్కడికి రావచ్చు అండ్ విజిట్ కూడా చేసేసుకోవచ్చు అనమాట. సో ఎలాంటి ఇబ్బంది లేదు, ప్రతి ఒక్క వెరైటీ అన్ని కూడా అవైలబుల్ లో ఉన్నాయి. సో ఇది మనకి పళ్ళు పార్ట్. నెక్స్ట్ ఒక పీస్ కొంచెం మనకి dark and blue colour and మనకి పింక్ కలర్ షేడ్ లో. సో చూడండి, ఇది మనకు వచ్చేసి ఈ విధంగా మంచిగా కొంచెం జిగ్జాగ్ టైప్ లో ఉందండి టోటల్ శారీ అయితే చూడొచ్చు. So simple border, 2 layers type లో మనకి ఈ విధంగా మంచిగా ఇక్కడ మీకు వర్క్ అండ్ ప్లెయిన్ గా ఈ విధంగా వీవింగ్ వచ్చేసింది. ఈ విధంగా మంచి కాంట్రాస్ట్ కలర్. ఇది మనకి ఈ విధంగా పళ్ళు పార్ట్. సో నెక్స్ట్ కొంచెం మనకు వచ్చేసి ఈ విధంగా పటోలా స్టైల్. సో పటోలా ఇక్కడ మీకు వచ్చేసి ఈ విధంగా పళ్ళు పార్ట్ పింక్ కలర్ షేడ్ లో ఉంది. Pink and blue colour shade లో ఈ విధంగా మనకి కొంచెం కలర్ కాంట్రాస్ట్ ఈ విధంగా టోటల్ శారీ ఉంది అనమాట. సో సేమ్ డిజైన్ తో ఈ విధంగా మనకి కలర్ కాంబినేషన్ మీకు డిఫరెంట్ గా వచ్చేసింది. అండ్ చూడండి, ఇది కొంచెం మనకి డిఫరెంట్ గా బాందినీలో అండి, విత్ స్టోన్ వర్క్ లో brasso saree collection. ఒకసారి మీకు ఇది శారీ నార్మల్ గా ఓపెన్ చేసి చూపిస్తాను.
సో చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, కానీ ఈ వీడియో చూసినాక లైక్ చేయట్లేదు, షేర్ కూడా చేయలేదు. తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము వీడియోస్ పెడుతున్నాం, మీరు కూడా చూసుకోవచ్చు, ఆన్లైన్ ఆర్డర్ కానీ ప్లేస్ చేయొచ్చు. మీరు ఒకవేళ 25,000 మేము ఆర్డర్ చేయలేము, కొత్తగా బిజినెస్ చేసేవాలంటే ఏం చేయాలంటే మీరు వచ్చేసి ఒక 10,000 వరకు ఆర్డర్ చేసుకోవచ్చు. బట్ మీరు ఇక్కడికి వచ్చి కూడా విజిట్ చేసుకొని తీసుకోవాల్సి ఒక 10,000కు అయితే 25,000 వచ్చేసి మీరు ఈజీగా వచ్చేసి మీరు ఆన్లైన్ కానీ పర్చేస్ చేసేసుకోవచ్చు. సో ఇలాంటివన్నీ కావాలంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి Jalan Mega Mart కి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ ద్వారా. సో మళ్ళీ కదా మరికొత్త కలెక్షన్ అంత వరకు నమస్కారం.